Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. స్త్రీలకు అక్కరకచ్చే అన్ని తీర్ల ముచ్చట్లను ఇంకా వివిధ రంగాలలో విజయాలు సాధించిన స్త్రీల అనుభవాలను వినిపించే కార్యక్రమం. ఇయలి నుండి మరో గమ్యం. మహిళా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ -I విస్తరణ అధికారి పోస్టుకు ఎంపికైన కొండేరి స్వరాజ్య లక్ష్మితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడం అన్నది నేటి యువతీ యువకుల కల. ఆ కళని సాకారం చేసుకోవడానికి ఎందరో మంది ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కఠోరమైన సాధన చేస్తూ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారు. అలా పోటీ పరీక్షల్లో మొదటి ప్రయత్నంలోనే అనుకున్న ఉద్యోగాన్ని సాధించిన Konderi Swarajya Lakshmi ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. మరి ఆమె సాధించిన ఉద్యోగం ఏది, ఆ ఉద్యోగ సాధనకు ఏ రకంగా సాధన చేశారు, ఏ రకంగా ఈ పోటీలో విజయం సాధించారు, ఆ వివరాలన్నింటినీ వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం స్వరాజ్యలక్ష్మి గారు.
నమస్కారం.
అయితే ఇప్పుడు మీరు సాధించిన ఉద్యోగం మహిళా శిశు సంక్షేమ శాఖలో ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ -I, దీనికి సంబంధించి ఈ ఏడాది జనవరిలో పరీక్ష నిర్వహించారు కదా.
అవును సార్.
అయితే ఈ ఉద్యోగంలో ఈ ఉద్యోగ ప్రయత్నము, దీనికోసం మీరు చేసిన సాధన, కృషి, వీటన్నింటి గురించి మాట్లాడుకునే కంటే ముందు మీ విద్యాభ్యాసము, మీ బాల్యము, కుటుంబ నేపథ్యం, వీటన్నింటి గురించి మాట్లాడుకుందాం. ముందుగా చెప్పండి, మీ స్వస్థలం ఎక్కడ, మీ కుటుంబం గురించి చెప్పండి.
నా పేరు స్వరాజ్యలక్ష్మి. నాది adilabad జిల్లా ఉట్నూరు మండలం సార్. నేను 1 నుండి 7వ తరగతి ఉట్నూరులోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చదువుకున్నాను సార్. తర్వాత 8 నుండి 10వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివాను సార్.
అక్కడే ఉట్నూరులో.
ఉట్నూరులోనే గవర్నమెంట్ స్కూల్లో చదివాను. తర్వాత నా ఇంటర్ వచ్చేసి ఉట్నూరులోనే శ్రీ పులాజీ బాబా డిగ్రీ కళాశాలలో చేశాను సార్. తర్వాత ఇంటర్ తర్వాత సపరేట్ డిఫరెంట్ ఏదైనా కోర్స్ చేయాలి అనుకున్నాను, నార్మల్ లాంటి డిగ్రీ కోర్సెస్ కాకుండా.
ఇంటర్లో ఏ కోర్సు చేసుకున్నారు?
BiPC sir.
BiPC.
BiPC course.
సాధారణంగా బైపీసీ అయిన వాళ్ళు డిగ్రీలో వస్తే బీఎస్సీ, బీజెడ్సీ తీసుకుంటారు. అట్లా కాకుండా వేరే మార్గంలో వెళ్ళాలనుకుంటారు.
వేరే రూట్, కొత్త కొత్త మార్గాన్ని ఎంచుకోవాలని అనుకున్నాను సార్. సో that చాలా చూసాము. మా ఇంటర్లో ఒకసారి నాకు అడ్వైజ్ ఇచ్చారు సార్, ఇలా బీఎస్సీ హోమ్ సైన్స్ ఉంటుంది హైదరాబాద్లో, మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటే ఒక కాలేజ్ ఉంది హైదరాబాద్, అది ఎన్జీ రంగా యూనివర్సిటీ. అప్పుడు ఎన్జీ రంగా ఉండే, ఇప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీ. ఇంటర్ మార్క్స్తోని అందులో ఎంట్రన్స్ సార్. సో అప్లై చేసుకుంటే వచ్చింది. డిగ్రీలో అక్కడ బీఎస్సీ హోమ్ సైన్స్ చేశాను. ఆ బీఎస్సీ హోమ్ సైన్సే నాకు ఈ ఎగ్జామ్ రాయడానికి క్వాలిఫికేషన్గా ఉపయోగపడింది.
అయితే ఇప్పుడు ఈ బీఎస్సీ పూర్తి చేసిన తర్వాత ఎంతకాలం గ్యాప్ వచ్చింది? ఆ మధ్యలో ఇంకేమైనా మీ విద్యను, ఉన్నత విద్యను అభ్యసించడం, ఇంకేమైనా కోర్సులు చేయడం లాంటివి ఏమైనా చేసిండ్రు?
చేసాం సార్. బీఎస్సీ వచ్చి సార్ 2018లో కంప్లీట్ అయింది సార్.
అవును.
కాకపోతే నా పెళ్ళి 2017లో అయింది సార్. అప్పుడు చాలా బాధపడ్డాను, అమ్మో పెళ్ళైన తర్వాత ఇలా చదువుకోవడం, ఎంతైనా పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత చాలా తేడా ఉంటుంది కదా సార్.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత పెళ్లి చూపుల్లోనే మా హస్బెండ్ని నన్ను చదివిస్తా అంటే నేను పెళ్ళికి ఒప్పుకుంటా అంటే ఆయన మంచి మనసుతోనే ఒప్పుకున్నారు సార్.
హ్మ్. హ్మ్.
అలానే ఇచ్చిన మాట ప్రకారం 2018లో క్వాలిఫికేషన్ అయిపోయింది, చదివిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2018 తర్వాత అప్పటి నుండి 2022 వరకు నోటిఫికేషన్స్ రాలేదు సార్ దీని గురించి.
అవును. హ్మ్.
సో ఏం చేయాలి ఇక, పిల్లలు, పెళ్ళన్న తర్వాత పిల్లలు, ఇంటి పని, ఇంటి బాధ్యతలు ఆ రూట్లోనే ఉండే.
ఇంటి బాధ్యతల మీద పడ్డాం. హ్మ్.
తర్వాత మా ఆయన ప్రోత్సాహంతోనే పీజీ ఎంఎస్సి సోషియాలజీలో పీజీ చేశాను సార్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పీజీ చేశాను.
హ్మ్.
2022లో చేశాను సార్.
హ్మ్.
అది అయిపోయింది. అప్పుడే నోటిఫికేషన్ వచ్చింది 22లో.
హ్మ్.
అప్పుడు ఎగ్జామ్ రాసాం, అప్పుడు అయింది. కానీ పేపర్ లీకేజ్ వల్ల క్యాన్సిల్ అయిపోయింది.
హ్మ్.
అయ్యో అని బాధపడ్డాం.
హ్మ్.
తర్వాత మన 2025లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేశారు, ఇప్పుడు సాధించాం సార్.
సరే. అయితే ఇప్పుడు అసలు మీరు ఈ గ్రూప్ 1 ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్ట్ మీదనే గురిపెట్టి దానికోసమే సాధన చేసిండ్రు కదా! అసలు ఈ పోస్ట్ అనేది ఒకటి ఉంటుంది, దీనికి ఈ అర్హతలు ఉండాలి, దీనికి ఈ రకంగా చదవాలి అని ఎట్లా తెలుసుకున్నారు?
ఎట్లా అంటే సార్, చిన్నప్పటి నుంచి బాగానే చదివేదాన్ని సార్.
హ్మ్.
అందరూ నా చుట్టూ ఉండేవాళ్ళు కూడా నాకు అమ్మ నాన్న చాలా సపోర్ట్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
ఇంటర్ తర్వాత డిఫరెంట్గా వెళ్ళాలని మా ఇంటర్లో ఒకసారి చెప్పారు. అడిగితే డిఫరెంట్గా చేయాలనుకుంటున్నా సార్, డిఫరెంట్గా వెళ్ళాలనుకుంటున్నా అంటే ఇట్లా బీఎస్సీ హోమ్ సైన్స్ ఉంటుంది.
ఆ! హ్మ్.
సరే హోమ్ సైన్స్ ఉంటుంది, దాని తర్వాత ఏం చేయాలి సార్ అని అంటే ఇలా CDPO, extension officer and jobs ఉంటాయి, కానీ ఇవి ఎప్పుడో ఒకసారిగా నోటిఫికేషన్స్ రావు, నీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని చెప్పాడు సార్.
ఆ! హ్మ్.
అప్పుడు ఆ రోజు ఫిక్స్ అయ్యాను సార్. నాకు మళ్ళీ ఇదేంటంటే సార్ మహిళా శిశు సంక్షేమం కదా, సో తర్వాత ఇక డైరెక్ట్గా చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అనే కోణంలోనే ఉంటుండే మైండ్ సెట్ మొత్తం.
అవును. హ్మ్. అవును.
సో డైరెక్ట్గా పీపుల్ ప్రజల దగ్గరికి వెళ్ళి సేవ చేయాలి అంటే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ మంచి గ్రూప్ 1 2 కావాలి.
హ్మ్. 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 అవును.
అందులో మనం ఈజీగా సెట్ కావాలంటే గ్రూప్ 1 గ్రూప్ 2 అంటే కాంపిటీషన్ చాలానే ఉంటుంది.
హ్మ్. ఎక్కువుంటది.
సో తొందరగా మనం గెట్టిన్ కావాలంటే ఇది ఎంచుకున్నాను.
హ్మ్.
ఎంచుకొని క్వాలిఫికేషన్ ద్వారా ఇప్పుడు ఎక్స్టెన్షన్ గ్రేడ్ 1 ఆఫీసర్.
అయితే ఈ పరీక్షకు సంబంధించి ఎట్లయితే మీరు ప్రిపేర్ అయ్యిండ్రో ఈ పరీక్ష కోసం, దీనికి సంబంధించి ఎవరి దగ్గర గైడెన్స్ తీసుకున్నారు? లేదా ప్రత్యేకంగా ఏమైనా కోచింగ్ లాంటిది అట్లా తీసుకున్నారా?
ఎలాంటి కోచింగ్ తీసుకోలేదు సార్.
హ్మ్.
నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే సార్, మా హస్బెండ్, నా బ్రదర్ వారిద్దరు కూడా గ్రూప్ 1 కోచింగ్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
గ్రూప్స్కి ప్రిపరేషన్లో ఉండే అన్ని నోటిఫికేషన్స్ ఒకే టైంలో వచ్చినాయి కాబట్టి వాళ్ళ గైడెన్స్తోనే నేను నా ఎఫర్ట్, వాళ్ళ సలహాలు, వాళ్ళ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి నా ఎఫర్ట్స్తోని నేను కష్టపడి సాధించాను.
హ్మ్. హ్మ్.
ఇంకా అమ్మా నాన్న సపోర్ట్ కూడా చాలా ఉంది సార్.
అవును.
ఇద్దరు పిల్లలు సార్, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని చదువుకోవడం అనేది గగనమే ఈ రోజులలో, పిల్లలు అలా ఉన్నారు.
హ్మ్. హ్మ్. కష్టం, ఇబ్బంది. అవును. పిల్లల్ని చూడాలి.
అయితే ఊట్నూరులోనే మేము ఉండే adilabad అయినా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 6 మంత్స్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం సార్. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ హైమన్ డార్ఫ్ అనే లైబ్రరీ స్టడీ సర్కిల్ ఉంది కేబీ కాంప్లెక్స్లో. రోజు ఉదయాన్నే 9కి వెళ్ళి సాయంత్రం 8 వరకు వచ్చేస్తుండే. ఇక పిల్లల్ని అమ్మకి అప్పచెప్పేసి మొత్తం అమ్మ నాన్న వాళ్ళు అమ్మ నాన్న పిల్లల్ని చూసుకోవడం వల్లే నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా టైం కేటాయించి చదువుకోవడం జరిగింది.
ఎన్ని గంటలు చదువుతుంటారు మీరు రోజు?
స్టార్టింగ్లో 12 గంటలు చదివాను. ఎలాంటి కోచింగ్ లేదు, ఎవరి దగ్గర కోచింగ్ తీసుకోలేదు.
అవును.
ఓన్లీ కరెంట్ అఫైర్ కోసం క్లాసెస్ వినేదాన్ని ఆన్లైన్లోనే. స్టార్టింగ్లో 12 గంటలు చదివాను. ఇంకా ఎగ్జామ్ డేట్ దగ్గరకు వస్తున్న కొద్దీ 18 గంటలు చేశాను. తర్వాత మా ఆయనతో డిస్కస్ చేయడం, గ్రూప్ డిస్కషన్ లాగా మా తమ్ముడితో డిస్కస్ చేయడం, అలా చేసి సాధించాను సార్.
అయితే ఇప్పుడు ఈ పరీక్ష మొదటిసారి రాసిండ్రు, అనివార్య కారణాల వల్ల మళ్ళా రద్దయి మళ్ళీ రెండోసారి కూడా పరీక్ష రాసిండ్రు కదా.
అవును సార్.
మొదటిసారి పరీక్ష రాసేటప్పుడు ఎట్లా అనిపించింది? తర్వాత రెండోసారి పరీక్ష రాసినప్పుడు ఎట్లా అనిపించింది?
మొదటిసారి రాసినప్పుడు సార్ బాగానే రాశాను. అప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉండే, నా సెకండ్ ప్రెగ్నెన్సీ ఉండే సార్. అప్పుడు నాకు ఏంటంటే ఇంత టైం దొరకలేదు, ప్రెగ్నెన్సీ వల్ల కొంచెం దొరకలేదు.
అవును.
అయినా బాగా అటెంప్ట్ చేశాము, 1:2లో వచ్చింది. తర్వాత ఏంటంటే అయ్యో పోస్ట్పోన్ అయింది, రద్దయింది అని తెలియగానే చాలా బాధపడ్డాం. కానీ ఏమో ఒక ఆశ ఉండేది, సరే ఈ నోటిఫికేషన్ కాకపోతే మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్లో ట్రై చేద్దామని మళ్ళీ రద్దు చేసి మళ్ళీ వేయడం వల్ల చాలా కష్టపడ్డాను సార్.
అవును. మళ్ళీ ఇంకో
సెకండ్ టైం కూడా కష్టపడితే ఫలితం తగ్గింది.
ఇప్పుడు మీరు అనుకున్న ఫలితం సాధించిండ్రు కదా, ఎట్లాంటి అనుభూతి కలిగింది మీకు? ఎట్లాంటి అనుభూతిని పొందిండ్రు?
అనుభూతి అంటే మామూలుగా లేదు సార్. చెప్పాలంటే ఇంతకుముందు సమాజం దృక్పథంలో వాళ్ళు చూసే కోణంలో మొత్తానికి మార్పు వచ్చింది సార్. ఇంతకుముందు అలా వెళ్తుంటే వెళ్తుంది వెళ్తుంది పలానా అమ్మాయి వెళ్తుంది అనేవారు. ఇప్పుడు అమ్మాయికి జాబ్ వచ్చింది, వాళ్ళ కూతురికి జాబ్ వచ్చింది, మా నాన్న పేరు శివాజీ, అమ్మ శివాజీ కూతురు అంత పెద్ద ఉద్యోగం సాధించింది, మా ఆయనకు కూడా సమాజంలో వాళ్ళ భార్య ఇంత పెద్ద ఉద్యోగం సాధించింది అని నాకే కాదు నా కుటుంబానికి కూడా ఒక గుర్తింపు అనేది వచ్చింది.
ఒక గుర్తింపు వచ్చింది. ఒక గుర్తింపు వచ్చింది. అయితే ఇప్పుడు మీరు ఈ అనుకున్న ఉద్యోగం సాధించిండ్రు.
అవును
ఈ ప్రస్థానం ఇక్కడికే ఆగుతుందా? ఇంకా ఉన్నత ఉద్యోగం సాధించాలి అని ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుని ఆ దిశగా ప్రయత్నాలు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంది సార్, కంపల్సరీ సార్. ఇంతటితోనే ఆగాలని లేదు, ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఉంది, వెళ్ళాలని. నా కుటుంబం కూడా నాకు అలానే వెనకాల ప్రోత్సహిస్తూనే ఉంటున్నారు, ఉంటారు కూడా.
ప్రోత్సహించారు.
సో వాళ్ళ సహాయంతో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను సార్.
అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది ఈ పోటీ పరీక్షలకు సంబంధించి కోచింగ్ తీసుకొని రకరకాల ఊర్లలో, ఇప్పుడు మీరు అన్నట్టు మీరు adilabad నుంచి వెళ్ళి మళ్ళీ ఉట్నూరులో ఉండి ప్రిపేర్ అయ్యారు. ఇక్కడ కొంతమంది adilabad లో కాకుండా కొంతమంది వేరే నగరాలకు పోయి ప్రత్యేకంగా కోచింగ్ తీసుకొని కొంతమంది స్వయంగా మీలాగే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది కాలేకపోతున్నారు. ఇప్పుడు మీరు సక్సెస్ అయిన వాళ్ళ జాబితాలో ఉన్నారు కాబట్టి మీరు తోటి యువతి యువకుల కోసం ఇందులో విజయం సాధించాలి, ఈ పోటీ పరీక్షలో నెగ్గుకు రావాలి అంటే ఏ రకంగా ముందుకు పోవాలి, ఏ రకంగా పోటీ పరీక్షలకు సిద్ధం కావాలి, సూచన మీ అనుభవపూర్వకంగా సూచనలు చెప్పండి.
అవును సార్. చెప్పాలంటే సార్, ఇప్పుడు మనకి చాలా అవకాశాలు ఉన్నాయి సార్. మనం ఫస్ట్ గట్టిగా డిసైడ్ అవ్వాలి సార్. కష్టపడతాను, నేను కష్టపడి ఎలాగైనా కష్టపడి ఉద్యోగాన్ని ఎలాగైనా సాధిస్తాను అనే దృఢ సంకల్పం చేసుకోవాలి. తర్వాత ఒక పక్కా ప్రణాళిక చేసుకోవాలి సార్. ఆ ప్రణాళిక చేసుకోవడమే కాదు, దాన్ని ఫాలో కూడా చేయాలి సార్. కొంతమంది అంటే అందులోకి వెళ్ళే వరకు చేస్తా చేస్తా అంటున్నారు, అందులోకి వెళ్ళిన తర్వాత డ్రాప్ అవుట్ అవుతున్నారు. అట్లా ఎప్పుడు గివప్ ఇవ్వద్దు సార్. కష్టపడితే ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది సార్. అది టైం కాస్త ఎక్కువైనా కానీ సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది సార్.
కాకపోతే గమ్యాన్ని, లక్ష్యాన్ని మధ్యలో విడిచిపెట్టద్దు.
మధ్యలో విడిచిపెట్టద్దు సార్. కాస్త లేట్ అయినా పర్లేదు, లేట్ అయినా ఇంకా పెద్ద సక్సెస్ పొందొచ్చు. కానీ మధ్యలో మాత్రం ప్రయత్నాన్ని ఉండాలి.
ప్రయత్నాన్ని విరమించద్దు, ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అయితే ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ 1 ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఈ బాధ్యతలు చేపట్టిన తర్వాత సరే, ఒక్కొక్క ఉద్యోగానికి ఒక్కొక్క రకమైన విధి విధానాలు ఉంటాయి, ఒక్కొక్క రకమైన సేవలు అందించే అవకాశం ఉంటుంది. సరే, మీరు ఈ ఉద్యోగం పైన మీరు ముందే ఒక అవగాహనతోని ఈ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిండ్రు. మరి ఇందులో మీరు అనుకున్నట్లు ఏ రకంగా సేవ చేసే అవకాశం ఉన్నది? మరి ఏ రకంగా మీరు ఈ ఉద్యోగంలో సేవ చేయబోతున్నారు?
మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సార్.
శిశు సంక్షేమ శాఖ.
సో మెయిన్ కాన్సెప్ట్ ఏంది సార్, మహిళా శిశు. ఇవి సమాజానికి మహిళలు శిశువులు అనేవి చాలా అవసరం సార్. వాళ్ళకి ఏమేమి అవసరాలో, వాళ్ళకి ఏమేమి కొరతలు ఉన్నాయో వాటన్నిటిని నేను తెలుసుకొని వాటి నుంచి వాళ్ళని బయటపడేలా చేస్తాను. మహిళలు అంటే బాలింతలు, ప్రెగ్నెన్సీ. ఇప్పుడు మనకి రూరల్ ఏరియాలో వాళ్ళకి ఇప్పటికీ కూడా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి అవగాహన లేదు.
పోషకాహారం పైన అవగాహన లేదు,
అలాంటి వారికి పిల్లల్లో పోషకాహార లోపం చాలా ఉంటుంది.
లోపము.
ఎడ్యుకేషన్, బాలికల విద్య కూడా చాలామందిని ఇప్పటికీ ఈ రోజులలో కూడా బాలికలని విద్యని ఆపేస్తున్నారు. సో వీటన్నిటిపైన నేను కృషి చేసి అభివృద్ధి చేస్తానని అనుకుంటున్నాను.
అంటే మహిళలు శిశు వికాసం కోసం మీకున్న ఉద్యోగం, మీకున్న బాధ్యతల దృష్ట్యా అయినంత వరకు వారిలో వికాసం చేయడానికి మీ వంతు ప్రయత్నం చేస్తామన్న సంకల్పంతో మీరున్నారు.
ఉంది సార్.
సరే స్వరాజ్యలక్ష్మి గారు, ఇప్పుడు ఒక లక్ష్యంతో ఒక గమ్యాన్ని ఏర్పరచుకొని ఆ గమ్యాన్ని చేరుకున్నారు. ఇప్పుడు భవిష్యత్తులో మరో లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాని సాధన దిశగా అడుగులు వేయాలన్న సంకల్పంతో మీరున్నారు. భవిష్యత్తులో మీరు వేసే ప్రతి అడుగు విజయాల తీరాల వైపే తీసుకెళ్లాలని, మీరు అనుకున్న విజయాల్ని సొంతం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ ఈ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ 1 ఉద్యోగాన్ని చేపట్టడం వెనుక మీ శ్రమ, మీ ప్రణాళిక, మీ ప్రయత్నం గురించి మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
ఇప్పటిదాకా మరో గమ్యం మహిళా శిశు సంక్షేమ శాఖలో గ్రేడ్ -I విస్తరణాధికారి పోస్టుకు ఎంపికైన Konderi Swarajya Lakshmiతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.